Hello boss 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 excuse me. Doctor Sunith గారు చెప్పారు, చాలా బాధ అనిపించింది. I'm sorry boss. టెన్షన్లో ఉన్న వాళ్ళని ఒక్కసారి గుండెకి హత్తుకుంటే వాళ్ళ టెన్షన్ని పోతాయట. నేను చెప్పేది నిజం బాస్, మా అమ్మ చెప్తుండేది. బాధలో ఉండే వాళ్ళని ఒకసారి మనస్ఫూర్తిగా గుండెగా హత్తుకుంటే వాళ్ళ బాధలన్నీ పోతాయని.
Have you gone mad? మీరు మీ మూఢనమ్మకాలు.
అలా కొట్టిపరేక బాస్, నేను చెప్పేది నిజం. నా
ఏ మిస్టర్, నన్ను విసిగించుకో, వదిలే.
లేదు బాస్, మీరు టెన్షన్లో ఉన్నారు, నిజం చెప్తాను నమ్మండి, టెన్షన్ నిజంగా పోతుంది. ప్లీజ్
వదులు. ఏయ్, చస్తే చచ్చాను, నువ్వెవరు నా గురించి వరి అవడానికి? చప్పొచ్చింది నాకు, చచ్చేది నేను. ఇంకొకసారి గెట్ లాస్ట్.
నికాల్ రే నికాల్.
ఏయ్ ఏడున్నాడు థామస్? అరే ఏడబన్నాడు.
ఏడావే ఏడున్నాడు చూడు.
ఏయ్
ఇక్కడ అడుగు.
ఏయ్ థామస్ ఏడన్నాడు?
ఎందుకు?
అరే థామస్ ఏడన్నాడు బే?
తెలీదు.
అరే చెప్పు.
అట్లా ముంగటే చెప్పొచ్చు కదా. అన్న ఈడే అంట చూడరా.
ఏయ్ నువ్వేనా బే థామస్ అంటే?
అవును, మీరెవరు?
రే నిన్న అన్న షర్టు పట్టుకున్నావంట, దిమాగట్ట ఖరాబ్ అయిందా? అన్నంటే ఎవరు అనుకున్నావు బే? చల్ చల్ రే చల్. ఏయ్
అన్నా తోలుకొచ్చినామే.
అరే ఏంద్రాబాయ్ గట్లా చూస్తున్నావు? నీకు ఒంట్లో బాగోలేదని, నీ దిల్లు ఖరాబ్ అయిందని అన్న నీ గురించి రాత్రంతా మస్తు పరిశాన్ అయిపోయిండు. అరే గుండె సెరువైపోయిందిరా బాయ్. అన్నని గిసొంటి కండిషన్లో ఎప్పుడూ చూడలే. ఎవరికి బీమారు వచ్చినా చాలా ఇదైపోతాడు. నిన్ను దిల్కుష్ చేద్దామని ఇక్కడ తోలుకొచ్చిన.
రా బ్రదర్.
ఓ బాయ్, ఈ ఛాన్స్ కోసం ఎంత మంది చూస్తారు?
అరే క్యా దేఖ్ రా రే, గలే మిలో ఖుషి బనాలో. చల్
చల్ చల్ చల్ చల్.
శభాష్.
Sorry sir.
అరే దాందే ఉంది, ఏం పర్లేదు బ్రదర్.
Thank you.
బీరాయ నమః, విస్కాయ నమః, గ్రాండి
ఖుషి చే బ్రదర్. అరే ఏడియం, ఇంకా ఏంట్రా ఆలస్యం?
అరే పోరిని తోలుకండి రా బాయ్.
సప్పన్ రమ్మన్ రా.
అరే లొల్లి చేయకండి రా బాయ్. అరే మస్తుగా ఎంజాయ్ చేసినావు కదా, మూడోస్తా ఫోన్ చేయి, మళ్ళీ ఎంజాయ్ చేద్దాం. అరే చల్ రే చల్.
Thank you.
Good night.
Bye.
Thomas, ఇంతసేపటి వరకు ఎక్కడికి తీసుకెళ్లారు నిన్ను? పదా.
మేట్రన్, థామస్ని బయటికి ఎందుకు వెళ్ళనిచ్చారు? మేట్రన్, మీరైనా చెప్పండి, ఎవరు తీసుకెళ్లారు? ఐసి, అర్థమైంది. ఇవాల్టి వరకు వాడు ఎన్ని చేసినా నేను సహించాను, ఓర్చుకున్నాను. ఇన్నాళ్ళకి వాడి మీద యాక్షన్ తీసుకునే ఛాన్స్ వస్తే మీరు ఆ శంకర్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ నేను అతన్ని వదిలేది లేదు.
వదిలేయండి సార్, ఇదంతా చావుకు దగ్గరైనా నన్ను సంతోష పెట్టాలని చేశాడు, కేవలం నా కోసం చేశాడు. క్షమించండి సార్, ప్లీజ్ సార్, ఇది నా ఆఖరి కోరిక.
ఒరే థామస్ ముఖం ఎంత తెలిగిపోయిందో ఆ డీన్ గాడి ముఖం అంత మాడిపోయిందనుకో. ఎంతైనా శంకర్ తెలివైనడురా.
థామస్ ఎంత ఆనందంగా ఉన్నాడో చూసారా? His face was glorious. Shankar is really great.
అరే నాకు జలుబు చేసిందిరా.
అరే ఈడికో జంతర్ మంతర్ చూ మంత్రి ఇచ్చేద్దాంరా, అందరి దర్ద దెబ్బతో ఖాళీ అయిపోద్ది.
దేవి నాకు జంతర్ మంతర్ ఇవా.
మీనా నేను అటు రానా, నాకు జంతర్ మంతర్ ఇస్తావా?
Shut up.
అతన్ని సేవ్ చేసే ప్రయత్నం ఇక్కడ ఎవ్వరూ చెయ్యొద్దు. మెట్రన్, మీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను. ఆ శంకర్ మీద రిటర్న్గా కంప్లైంట్ అయినా ఇవ్వండి, లేదా మీ రాజీనామాలు నా టేబుల్ మీద పెట్టండి.
సామాన్లు సదరకుండా ఈ లొల్లేంది బే.
పెడుతున్నావు కదా నువ్వు, బడే పరిశాన్ చేస్తావు.
శంకర్, వెళ్ళిపోతున్నావా? నువ్వు అడిగిన దానికి నేను ఇంకా జవాబు చెప్పలేదు కదా.
ఏమంటే మీకు నా మీద ఎలాంటి ఫీలింగ్ లేదు, అందుకే జవాబు చెప్పలేదు. మీకు లైన్ వేయడం కూడా వేస్ట్. వస్తా.
శంకర్, వెళ్లే ముందు ఒక మాట.
చెప్పండి.
చచ్చిపోవాలనుకున్న విజయమహల్లో చిరునవ్వు తెప్పించావు. ఇన్ని రోజులు చావును తలుచుకుంటూ బాధపడ్డ థామస్ ఇప్పుడు బతకాలనుకుంటున్నాడు. ఇదంతా కేవలం నీ వల్లే. Thank you. ఇక్కడికి వచ్చే వాళ్ళను కేవలం పేషెంట్స్గా చూసే డాక్టర్స్ కంటే ప్రేమను పంచే నువ్వే వాళ్ళకి కావాలి. నేను చెప్పేది నిజం, నన్ను నమ్ము. Stay back.
అన్నా సామాన్ మొత్తం ఎక్కించడమే.
మొత్తం దించేసేసి గదిలో పెట్టేయండి రా.
అరే ఎక్కిమంటాడు దించమంటాడు, మనం పాగలగాలం చేస్తున్నా.
అరే అన్న మాటకి ఎదురు చెప్తా.
శంకర్,
ఏంటి ఆ లింగం గాడు మళ్ళీ ఏమైనా ట్రబుల్ ఇచ్చాడా?
నువ్వు అర్జెంటుగా ఆ లింగం గారిని, సారీ డీన్ గారిని కలు.
సరే పద, మళ్ళీ కలుస్తా. గుడ్ మార్నింగ్ డీన్ గారు. అనవసరం నా కోసం వీళ్ళు ఎందుకు ఇబ్బంది పెడతారు? మనం మనం ఒక అండర్స్టాండింగ్ వచ్చాం కదా, ఇంకా ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లం మీరే మిస్టర్ శంకర్. మా కాలేజీలో మాకు డిసిప్లిన్ కావాలి.
మరి అక్కడే నాకు కాలుద్ది. డిసిప్లిన్ డిసిప్లిన్ డాన్స్ కడతావేంటి? అసలు ఇందులో నా తప్పేంటి? థామస్ చావుకు దగ్గరలో ఉన్నాడు, కాసేపు సంతోషంగా ఉంచాలని అలా చేశాను. దీనికి పెద్ద రాద్ధాంతం చేస్తావేంటి? నా మాట విని ఈ మ్యాట్ ఎంతతో మూసాయి.
ఎగ్జాక్ట్లీ, మూసేస్తాను.
చూసారా, మనం చెప్తే వింటాడు, చాలా మంచాడు.
ఇదిగో.
ఏంటి?
నీ రస్టిగేషన్ లెటర్.
అంటే?
నీకు అర్థం కాదు కదూ. అంటే నిన్ను కాలేజీ నుంచి పంపించేస్తున్నాను. రేపే తమరు కాలేజీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
లింగమాయ,
నేను అలా పిలవకూడదు అనుకున్నాను, కానీ పిలిచేలా చేస్తున్నావు.
What you talking?
Just పది నిమిషాల క్రితం ఈ కాలేజీ వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ నేను ఇష్టపడే వచ్చే నన్ను పట్టుకుని ఆపేసింది. నీ బ్యాడ్ లక్. ఇది మాడిచి ఎక్కడ పెట్టుకో, ఇందులో పెట్టుకో. నువ్వు ఎన్ని ఎత్తులేసినా నేను ఈ కాలేజీ వదిలి వెళ్ళేది లేదు. వస్తా.
వెళ్ళకపోతే పోలీసులు పిలిపిస్తాను, వాళ్ళే నిన్ను బయటకు పంపిస్తారు.
అరే లింగమ్మాయ, పోలీసుల గురించి నాకు చెప్తావేంటి? ఇంతవరకు వాళ్ళని లోపలికే పంపలేకపోయారు, ఇంకా బయటకే పంపిస్తారు. టెన్షన్ ఎంత ముద్దొస్తున్నావు. టెన్షన్ పడకు, కూల్, వస్తా.
I'm not going to leave this guy. I am going.
Doctor Lingam, house pasting no festival.
What did he say?
We don't know sir.
What did he say?
English లో మాట్లాడమంటే అలా మాట్లాడితే అర్థం కాదు. ఇల్లు అలగ్గానే పండగ కాదు. దేఖులుగా.
Why are you laughing? Get out. Get out. Out.
Thank you.
ఏమైంది? అయ్యో శంకర్, ఏమైంది? శంకర్, ఏమైంది? శంకర్,
ఎమర్జెన్సీ కేసు నా ఫామ్ ఎవరైనా ఫిలప్ చేయండి రా.
శంకర్ ఏమైంది?
ఎవరు?
నేను సునీత.
సునీత. సునీత గారు, సునీత గారు మీరెక్కడ?
Stop joking. ఏమైంది?
చేరిగింది.
తెలుసు, ఎలా జరిగింది?
అరటి తొక్క మీద కాలేసి జారి పడ్డా తొక్కలోది.
శంకర్, ఎందుకు ఇలా చేశావు?
మీరే కదా ఇక్కడి నుంచి వెళ్ళొద్దన్నారు, అందుకని.
అందుకని
అందుకనే.
You are mad.
మాలూమ్ high.
నువ్వు నిజంగా పిచ్చివాడివి.
ఓ భీ మాలూమ్ హై.
మరి why are you here then? వెళ్ళి పిచ్చాసుపత్రిలో జాయిన్ అవ్వు.
అక్కడ డాక్టర్ సునీత్ ఉండదుగా.
శంకర్, నిన్ను
బచావ్ బచావ్ బచావ్.
Take care.
అబ్బా.